Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం జనవరి నెలలో 2 పథకాలను అమలు చేయబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలను విడుదల చేస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రేషన్ కార్డుదారులకు మరింత మేలైతే చేస్తూ ఉన్నారు. మరి రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకునే ఈ పథకాలను ఇప్పటికీ కూడా ఆయన ప్రకటించినటువంటి 6 గ్యారెంటీల్లో ఇప్పటి వరకు కూడా విడుదల చేసినటువంటి పథకాలన్నింటినీ కూడా అమలు చేయడం జరిగింది. తాజాగా మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి అమలు చేసేటువంటి ఈ 2 పథకాలలో కూడా ఆయన ఈ యొక్క నిర్ణయం తీసుకుని ఈ 2 పథకాల ద్వారా కూడా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి జనవరి నెలలో మరొక 2 పథకాలను విడుదల చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి మన ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ కొన్ని అప్డేట్స్ చేసుకోవడం ద్వారా మీరు ఖచ్చితంగా ఈ 2 పథకాల ద్వారా కూడా లబ్ధి పొందొచ్చు. ఇక తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందంటే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలను అమలు చేసి వారికి మరింత మేలు చేయడానికి మనకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే అమలు చేసినటువంటి పథకాలు కాకుండా సరికొత్త పథకాలు కూడా, అలాగే ఇప్పటి వరకు కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారికి ఎటువంటి పథకాలు కూడా విడుదల కాకపోవడంతో కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకి ఈ పథకాలను కూడా విడుదల చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగిన వారికి ప్రత్యేకంగా ఈ సంక్రాంతి కానుకగా ఈ 2 పథకాలను విడుదల చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ సంక్రాంతి కానుకగా జనవరి నెలలో అమలు చేసేటువంటి పథకాలు ఏంటి, ఎవరికి లబ్ధి జరుగుతుంది, ఎవరికి లబ్ధి జరగదు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఈ పథకాలకు మనం ఎలా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ పథకాలకు సంబంధించి. ఈ పథకాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటేనే మీకు ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా ఈ నెల 31 లోపు ఖచ్చితంగా ఈ పనిని చేయాలని చెప్పేసి మన తెలంగాణ పౌర సరఫరాల శాఖ సూచించింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ను చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కండి. ఎప్పుడైతే మీరు షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడు మీ వాళ్ళంతా కూడా ఈ పథకాల గురించి తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే తప్పకుండా ఈ ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక వివరాలు చూస్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ సంక్రాంతి కానుకగా 2 పథకాలను విడుదల చేయబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎందుకంటే ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని మనకు ఆయన ప్రకటించినటువంటి 6 గ్యారంటీ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఇవ్వాల్సినటువంటి 2 పథకాలు ఉన్నాయి, చాలా మెయిన్ పథకాలు ఇవి. ఈ 2 పథకాలను కనుక ప్రభుత్వం కనుక అమలు చేస్తే వచ్చే ఎన్నికల నాటికి మళ్ళీ కూడా ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఈ నేపథ్యంలోనే ఈ 2 పథకాలను కూడా విడుదల చేయాలి. ఇప్పటికే ప్రభుత్వం మనకు 2 సంవత్సరాల ప్రజాపాలన అయితే పూర్తి చేసుకుందని ప్రజాపాలన విజయోత్సవాలను కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించి మనకి 2 పథకాల ద్వారా కూడా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి మనకు పైసలు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంది. మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్రాంతి కానుకగా మొట్టమొదటిగా తెలంగాణ ప్రభుత్వం మహిళలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ ఎన్నికల హామీలో మనకు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ప్రకటించడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఈ అతి పెద్ద హామీ మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ 2500 రూపాయల పథకాన్ని ప్రారంభించి దాని ప్రకారం మీకు మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి 2500 రూపాయల పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి మరి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ యొక్క 2500 రూపాయల పథకాన్ని కేవలం మహిళలకే ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. ఎందుకంటే ఇప్పటికే 2 సంవత్సరాలు అయిపోయింది, పైసలు ఇవ్వలేదు ఈ పథకం ద్వారా. మరి ఇప్పటికే కొన్ని పథకాలను ఇచ్చినా కానీ ఈ పథకం ద్వారా పైసలు ఇస్తే కనుక మరింత మేలు జరుగుతుందని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం మహిళలకు అవకాశం ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మీ ration card, Aadhaar card, bank ఖాతా అనేది సిద్ధంగా పెట్టుకోండి. నేను చాలా వీడియోల్లో చెప్పాను. మరి ఈ యొక్క ప్రూఫ్స్ ఉంటేనే మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోండి. Ration card, Aadhaar card, bank account పెట్టుకోండి. అలాగే మీరు ఈ పథకం ద్వారా పైసలు తీసుకోవాలంటే రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేయాలి. ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి ప్రభుత్వం మీకు మంచి అవకాశాన్ని కల్పించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు బియ్యం తీసుకునేటప్పుడు ఏ విధంగా వేలిముద్ర వేస్తారో అదే విధంగా వేలిముద్ర వేసి మీరు ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకుని ఈకేవైసీ చేసుకోవడానికి వెళ్ళండి. మీ ఆధార్ కార్డులు ఎప్పుడైతే అప్డేట్ అవుతాయో అప్పుడు మీకు ప్రభుత్వం నుంచి ఈకేవైసీ అనేది వెంటనే కూడా అయిపోతుంది. వేలిముద్ర వేస్తానే ఈకేవైసీ పూర్తి అయిపోతుంది. మీరు కనుక ఆధార్ కనుక అప్డేట్ చేసుకోకపోతే మీకు ఈకేవైసీ అనేది ఎట్టి పరిస్థితుల్లో పూర్తి కాదు, మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే వస్తుంది. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేయండి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఈ పథకాలకు సంబంధించిన పైసలు ఏవి రావు. వెంటనే కూడా ఈ విధంగా నేను చెప్పిన విధంగా ఈకేవైసీని పూర్తి చేయండి. అది కూడా ఈ నెల 31లో మరొక 2 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈకేవైసీ వెంటనే కూడా కంప్లీట్ చేయండి. ప్రభుత్వం ఇప్పటికే పదే పదే చెప్తోంది. గత 2 సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డుదారులకు అప్డేట్స్ ఇస్తూ ఉంటే కూడా రేషన్ కార్డుదారులు ఇంకా మనకు ఇక్కడ వాళ్ళు ఏమి కావట్లేదు, చేసుకోండి ఖచ్చితంగా అని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి చెప్పింది. మరి పైసలు రావాలంటే ఈకేవైసీ చేయండి. మరి ఈ యొక్క పథకం ద్వారా మహిళలు లబ్ధి పొందొచ్చు. ప్రతి నెల 2500 రూపాయలు వస్తాయి. మరి 2500 రూపాయలు ఎవరికి రావని చూస్తే ఎవరైతే మహిళలు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారో, ఎవరైతే మహిళలు వారి కుటుంబంలో ఎవరైనా ఆదాయపు పన్ను కడుతున్నారో వీరికి పైసలు అయితే రావు. ఇది గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇది. ఇవి ఉంటే ఈ అనర్హతలు కనుక ఉంటే మీకు పైసలు రావు. అలాగే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి కూడా పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ ఉంటేనే పైసలు వస్తాయి అకౌంట్లోకి, లేకపోతే మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి పైసలు వెళ్ళిపోతాయి. కాబట్టి రెడీగా ఉండండి. సంక్రాంతి కానుక ఈ 2500 రూపాయల పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి యాసంగి రైతు భరోసాను ఇవ్వడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ రబీ సీజన్ అనేది మొదలైపోయింది. డిసెంబర్ నుంచే రబీ సీజన్ మొదలైంది. మరి రబీ సీజను మొదలైంది కాబట్టి రైతులు కూడా పంటలు వేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. అయినా కానీ తెలంగాణ ప్రభుత్వం ఇంకా యాసంగి రైతు భరోసా పైన అధికారిక ప్రకటన ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తాం పైసలు అని చెప్పేసి. మరి గత వానాకాలంలో ఇచ్చారు. దాని తర్వాత పిఎం కిసాన్ 21వ విడత పైసలను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది 6,000 రూపాయలు చొప్పున. అంతే తప్ప అంటే 2,000 రూపాయలు సంవత్సరానికి 6,000 రూపాయలు అనమాట. అందులో ఇప్పటికి 2 విడతల పైసలు ఇచ్చేసింది. మరి జనవరి నెలలోనే పిఎం కిసాన్ 22 విడత 2,000 రూపాయలు కూడా వస్తాయంటున్నారు. మరి పిఎం కిసాన్ 22వ విడత 2,000, అలాగే మనకు రైతు భరోసా 6,000 ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు మనకు సమాచారం అయితే ఉంది. దీనిపైన విధి విధానాలు కసరత్తులు మొదలుపెట్టింది తెలంగాణ ప్రభుత్వం. నిధులు సమకూర్చడం, యాసంగి రైతు భరోసా ద్వారా ఎన్ని ఎకరాలకు పైసలు ఇవ్వాలి, ఎవరికి పైసలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం మీకు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళ రైతులందరికీ కూడా ప్రభుత్వం మనకు యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి 6000 రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ ద్వారా 2000 రూపాయలు. మరి ఈ రెండు విధాలుగా కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు 8000 రూపాయల పైసలు అయితే ఇవ్వబోతున్నారు. మరి ఒకవేళ మీరు ఇంకా ఈ రెండు పథకాలకు కనుక అప్లై చేసుకోకుండా ఉంటే రైతు భరోసా పథకానికి ఏఈఓ గారి ద్వారా అప్లై చేసుకోండి. ఇక పిఎం కిసాన్కి అయితే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు పిఎం కిసాన్కి అప్లై చేసుకోండి. ఇట్లా మీరు చేసుకుంటే దాని ప్రకారం మీకు పైసలు వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం మీకు ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇచ్చింది. మరి సంక్రాంతి కానుకగా ఈ రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు మరియు రైతులకు, మహిళలకు ప్రతి నెల కూడా 2500 రూపాయలు, ఇక రైతులకు యాసంగి ద్వారా 6000, పిఎం కిసాన్ ద్వారా 2000, మొత్తం కూడా 8000 రూపాయలు రాబోతున్నాయి. మరి మహిళలకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఈ 2500 రూపాయలు పింఛన్ తీసుకునే వారికి ఇస్తారా అని అడిగారు. ప్రభుత్వ లెక్క ప్రకారం అయితే పింఛన్ పైసలు తీసుకునే వారికి పథకం రాదు. మీకే కాదు, మీ ఇంట్లో ఎవరు పింఛన్ పొందుతున్నా కూడా ఈ పథకం రాదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి చెప్పింది. దాంతోపాటుగా మీకు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ లేకపోయినా కూడా ఖాతాల్లోకి పైసలు రావు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి మహిళలు. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు పైసలు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు పైసలు రావు. అర్హత లేకపోతే పైసలు రావు అంతే. అందులోనూ ఈ నెల 31 లోపు ఈకేవైసీ లేని మహిళలు ఖచ్చితంగా రేషన్ దుకాణానికి వెళ్ళి ఏలుముద్రేసి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే పైసలు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు పైసలు వచ్చుడు లేదు. మరి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని పైసలు తీసుకోవడానికి రెడీ అయిపోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెలలో రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి అమలయ్యేటువంటి రెండు పథకాలు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.